గతమనే పుస్తకంలో స్నేహితుల కాకెంగిళ్ళు, ఆటల్లో వివాదాలు, బాల్యం మధుర స్మృతులు.
అందరినీ కలుపుకుని బంధంగా మార్చేది అమ్మ. ఆకలి అన్న వాడికి కడుపు నిండా అన్నం పెడుతుంది అమ్మ. ఆవేదనలో ఉన్న వాడికి ఆదుకుంటుంది అమ్మ. అలసటలోను ఆహ్లాదాన్ని అందిస్తుంది అమ్మ. అనారోగ్యంలో ఆయుర్వేదంలా పనిచేస్తుంది అమ్మ. అందరికీ మంచి చెయ్యాలి అని కోరుకుంటుంది అమ్మ. అందరి మనసులను గెలుచుకుంటుంది అమ్మ. అమ్మ ముఖంలోని ఆనందమే మనకు దీవెనలు. అమ్మ ఆశీర్వాదములే మనకు నిత్య విజయాలు. అమ్మే ఈ సృష్టికి మూలం, అమ్మే ఈ సృష్టికి సర్వం. అమ్మే లేకపోతే ఈ సృష్టి లేదు, అమ్మే లేకపోతే ఈ సృష్టి శూన్యం. అమ్మనే పూజించు, అమ్మనే ప్రేమించు, అమ్మనే సంతోషించు. జై హింద్, జై భారత్.
సార్ జాలర్ మోహన్ బాబు గారు అయిపోయింది కదా? అయిపోయింది సార్. జాన్ భాస్కర్ రావు గారు.
అదేనా వీడియో ఉంది అది పక్కన తీసుకోవాలా? యాది అవతల మీ తల అందులో పడుతుంది కదా.
ధర్పా వెంకటేశ్వర.
నమస్కారం. శీర్షిక జల్లు. జల్లు ఎంత చమత్కారో మరొక పదం పక్కన చేరితే కురిపిస్తుంది దాని జల్లు పూల జల్లుల, నవ్వుల జల్లుల, హాస్యపు జల్లుల. మనసును తాకే జల్లు, శరీరాన్ని తాకే జల్లు, ప్రకృతి ఇచ్చే జల్లు, మనం కల్పించే జల్లు. అరే ఎన్ని జల్లులో! హాస్యపు బ్రహ్మల పలుకులు, చమత్కారుల చలోక్తులు, హాస్యనటుల హావభావాలు మనసును తడతాయి, నవ్వుల జల్లు కురిపిస్తాయి, ఉల్లాసాన్ని కలిగిస్తాయి. వేసవిలో నేల ఎండిపోయింది, దుక్కు దున్నే సమయం వస్తోంది. ఒక్క చినుకు పడితే బాగుంటుంది, ఇంకా పడడం లేదు, ఆలస్యం అవుతుందని వార్తలు. అప్పుడు పడింది ఓ జల్లు, రైతుకు ఆనందం కలిగించే జల్లు, తొలకరి జల్లు, ఏరువాక జల్లు. ఓ చిన్నారి నడవడం మొదలుపెట్టింది, పడుతోంది లేస్తోంది, పడుతోంది లేస్తోంది, మధ్య మధ్యలో ఏడుస్తోంది నిస్సహాయంగా. అంతలో తల్లి వచ్చింది, హత్తుకుని కురిపించింది ముద్దుల జల్లు, ప్రేమ జల్లు, చిన్నారికి ధైర్యాన్నిచ్చే జల్లు.
క్రికెట్ జట్టు వరుస జయాలతో అందుకుంది కప్పు. అందరిలో పట్టరాని ఆనందం కలిగింది. దేశాధినేతలు, అభిమానులు కురిపిస్తున్నారు ప్రశంసల జల్లు, కురిపిస్తున్నారు పూల జల్లు దగ్గరలో ఉన్న వాళ్ళందరూ. అదొక వివాహ వేదిక, అదొక వివాహ వేడుక. మగ పెళ్లి వారు వచ్చేశారు, ఆహ్వానాలు పలికేశారు, ఎదురు సన్నాహాలు అవుతున్నాయి, మర్యాదలు చేస్తున్నారు. గంధం పూస్తూ అత్తరు రాస్తూ కురిపించారు పరిమళ భరితమైన పన్నీరు జల్లు. వచ్చిన వారికి అలసట తీరేలా, మనసు కుదుట పడేలా. ధన్యవాదాలు.
రండి రండి సార్ సార్.
కవితా జల్లు బాగుంది, తడిసిపోయాడు.
నాలం శ్రీనివాస్ గారు ఖానాపురం, తర్వాత పిఎస్ గోపాల్ గారు ఉండవల్లి.